నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పాత విశ్వనాథం వడ్డీ వ్యాపారి, కామారెడ్డి దేవునపల్లి గాయత్రి నగర్కి చెందిన లక్ష్మీబాయి బిల్డర్ పాత విశ్వనాథం లక్ష్మీబాయి ఇంటి దాడికి పాల్పడ్డాడు. పాత విశ్వనాథంపై అలాగే అల్లుడు తేజపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు. కామారెడ్డి జిల్లా దేవునిపల్లి గ్రామంలోని ముప్పై ఐదో వార్డుకు చెందిన వాగుమారి లక్ష్మీబాయి బిల్డర్, కామారెడ్డి పట్టణానికి చెందిన పాత విశ్వనాథం వడ్డీ వ్యాపారి. ప్లాట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని మూడు రూపాయల వడ్డీకి ఇస్తాడు. మూడు నెలలకు ఒకసారి రెన్యువల్ చేస్తాడు. బిల్డర్ లక్ష్మీబాయి పాత విశ్వనాథం ఈరోజు బిల్డర్ లక్ష్మీబాయి ఇంటి దగ్గరికి పాత విశ్వనాథం అల్లుడు కిరణ్ వాళ్ళ అన్న తేజ ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు తీసుకొని వచ్చి లక్ష్మీబాయి ఇంట్లో లేని సమయంలో ఇంటిపై దాడి చేశారు. లక్ష్మీబాయి తిరిగి వచ్చి చూసేసరికి పాత విశ్వనాథం అల్లుడు తేజ ఇంటి తాళాన్ని పగలగొట్టడం చూసి వందకు డయల్ చేసింది. పాత విశ్వనాథంతోని నాకు ప్రాణభయం ఉందని బిల్డర్ లక్ష్మీబాయి తెలిపారు. మీడియా ద్వారానైనా నాకు న్యాయం చేయగలరని మీడియాని ఆశ్రయించారు.
ఓల బట్టలు ఉన్నాయి, ఓలై ఉన్నాయి, సామాన్లు ఓలై ఉన్నాయి, చూదురా.
మా గొడవలు అవసరం లేదు. ఓనర్ పిలిచినాం, పోలీసులకు ఫోన్ చేసినాము.
నాదే. ఆయన కడుక్కో, ఆయన కడుక్కో, ఆయన కడుక్కో.
బాటిల్లో పెట్రోల్ తీసుకొచ్చుకుంది.
పోలీసు వాళ్ళు పట్టించుకున్నప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ అయినాక నా ఇంటి మీదకి దౌర్జన్యం కట్టి నన్ను ఇది చేసినాక ఎఫ్ఐఆర్ బుక్ అయినాక నేను హండ్రెడ్ నెంబర్ కాల్ చేసిన పోలీసు వాళ్ళు నన్ను ఆడికి రమ్మన్నారు. మళ్ళీ ఇంటి మీదకి వచ్చి తాళం పగలగొట్టిండు. ఆ విశ్వనాథ, విశ్వనాథ మల్లుడు, విశ్వనాథ మల్లుని దోస్తు వాళ్ళ అన్న వాళ్ళందరూ వచ్చి ఇంటి మీదకి వచ్చి తాళాలు తాళశేలు నా దగ్గర ఉంది. బెడ్ బోయి బియ్యి అంతా నాది ఉన్నది అంతా. నన్ను పోలీస్ స్టేషన్ వచ్చిన ఇప్పుడు ఆడికి వచ్చినాక మళ్ళీ నా ఇల్లు తాళం పగల కొడుతున్నా. నా గలీలో ఫోన్ చేయగానే మళ్ళీ ఇటు వచ్చిన నేను. ఇల్లు ఇల్లు నేను ఇప్పుడు ఇల్లు నేను బిల్డర్ను సారు, నేను బిల్డర్ను. బిల్డర్ అయితే ఆయన దగ్గర అప్పు తీసుకుంటా కట్టుకుంటా నేను పైసలు. ఆయన దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు పదిహేను పదిహేను ఇల్లు కట్టిన ఆయన పేరు మీద అప్పు కట్టుకుంటా తీసుకుంటా వచ్చిన. ఇప్పుడు ఏమంటుండు, ఇల్లు పెద్దగా కనిపించే వరకు యాభై ఆరు లక్షల రూపాయలు కట్టు, నీ ఇల్లు నీకు చేసిస్తా, లేదంటే చేసియా అనగానే కేసు పెట్టినాం సార్. కేసు పెడితే ఎఫ్ఐఆర్ చేసిండు సార్, రాదు సార్ రాదు సార్ ఎఫ్ఐఆర్ చేసిండు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు. ఇల్లు రైడింగ్ చేసిండు, మా మనీ ల్యాండ్ కేసు అయింది. అన్న అయిపోయినాక మళ్ళీ ఇంటి మీద దౌర్జన్యానికి వచ్చిండు. యాభై ఆరు లక్షల బాండ్ పేపర్ మీద నాతో రాపించుకొని పెట్టుకున్నాడు. ఏమని చెప్తుండు మన కలెక్టర్ ఆఫీస్లో, ఆమె నేను ఆమె మిత్తికి ఇయ్యలేను సారు, అది బిల్డర్ కట్టడానికి ఇచ్చిన అని చెప్పిండు కలెక్టర్ ఆఫీస్లో. మొన్న ఇరవై ఏడో తారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్లో పేషి ఉండే.
ఏంటంటే నీ దగ్గర కాగితాలు ఉన్నాయి కదమ్మా, ఉన్నాయి కదా?
నేను కోర్టులో సబ్మిట్ చేస్తాను. నా మీదకి దాడికి వచ్చినందుకు నాతో కాగితం పిటిషన్ తీసుకుంటే మీరు దయచేసి పిటిషన్ తీసుకోండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సుజాస్.
లేదు నా కాగితాలు మీరు ఈయన తెలుస్తా అంటే నా పానమే తీసుకోండి, ఇస్తా నేను.
ఓకే ఓకే ఓకే.
మీరు మీరు నేను దొంగను కాదు, నేను నేను పారిపోను, నేను దొంగను కాదు, నేను పారిపోను.
అయ్యో అమ్మ, ఇప్పుడు నీకు ఏం కావాలి చెప్పు? న్యాయం ఏం ఏ న్యాయం కావాలి చెప్పండి.
నాకేం కావాలి అంత న్యాయం కావాలి. ఏం కావాలి? నా ప్రాపర్టీ నాకు ఇచ్చేసేయమని, ఆయన ఆయన తీసుకోండి అంతే.
ఓకే సరే, ఓకే. అయితే ఈ సమస్యకు న్యాయసమ్మతంగా శాంతియుతంగా పరిష్కారం కావాలి. నువ్వు పెట్రోల్ తీసుకొచ్చి అది చేసుకుంటాను కరెక్ట్ కాదు.
నేను
ఇగో ఇంకోటి ఇంకోటి నేను చెప్పేది వినమ్మా, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. మేము వచ్చింది మేము మీకు మీకైనా వాళ్ళకైనా మేము ఇద్దరు వైపులా మేము న్యాయం చేయడానికి వచ్చినాం. అర్థమైందా? మేము చెప్పినట్టు వినండి, తొందరపడద్దు, ఎలాంటి అఘాయిత్యాలు చేసుకోవద్దు, ఓకేనా? రెండవది చూడమ్మా, నువ్వు అట్లాంటివి చేసుకోవద్దు. అవసరమైతే రేపు ఉదయం పోలీస్ స్టేషన్కి రండి, ఓకేనా?
వస్తా
వాళ్ళకు కూడా అదే చెప్పు.
నేను.
లేకుంటే ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు రండి.
ఇప్పుడు వాళ్ళు వస్తారు, నేను రాను, నేను పొద్దున్నే వస్తా.
సరే, నువ్వు మహి నువ్వు మహిళ కాబట్టి ఇప్పుడు ఉదయం ఇప్పుడు అంటే ఉదయం ఆగా వినమ్మా, ఒక మాట విను.
నన్ను చంపడానికే రౌడీలను తోలుకొచ్చిండు. వాడు చంపుడు ఏముంది, నాకు నా ఇచ్చి నేనే తీసుకుంటా.
మళ్ళీ నువ్వు మేము వచ్చినప్పుడు అవి అవన్నీ మాట్లాడద్దు. రేపు ఉదయం వస్తావా?
వస్తా, ఉదయం పది గంటల వరకు వచ్చేస్తా.
ఉదయం ఎన్ని గంటలకు వస్తావు? తొమ్మిది వరకు రమ్మా, నైన్ వరకు ఖచ్చితంగా ఉండాలి, ఓకేనా?
వస్తా వస్తా వస్తా. ఇప్పుడు వచ్చిన రాజు సార్ లేడు, రాజు సార్ లేడు.
ఇక్కడ ఇక్కడ మీరెవరండి? మీరు అందరు వెళ్ళిపోండి, మీరు అందరు వెళ్ళిపోయి అక్కడికి పోలీస్ స్టేషన్కి రండి, ఓకేనా? మీరు మీరు ఇప్పుడు వస్తే ఇప్పుడు మీరు వచ్చి రిటర్న్లో దరఖాస్తు ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు మీరు ఇక్కడ ఉండకూడదు. ఎందు ఎందుకంటే వినండి అమ్మ, నువ్వు మాట్లాడద్దు, నేను మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడద్దు.
ఇచ్చేసినాక వచ్చి ఇంటి మీద పడ్డారు మళ్ళా.
ఇది లా అండ్ ఆర్డర్ సమస్య కావ కానియద్దు. విన్నావా? ఏదైనా ఏ సమస్య ఉన్నా శాంతియుతంగా మనం పరిష్కారం చేసుకోవాలి. మేము పోలీస్ ఎంటర్ అయింది కాబట్టి మిమ్మల్ని మేము అక్కడికి రమ్మని అంటున్నాము, అక్కడికి రండి, ఓకేనా? మా మాట మీరు విని గౌరవించి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఓకేనా? చలో, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది.
పోతుందో ఆనాడు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి, మిత్తి అసలు కట్టాలి ఆయనకు.
ఆ పేపర్ ఉందా మీ దగ్గర?
ఆ పేపర్లు ఉన్నాయి ఎన్ని ఇప్పటిదాకా ఇన్ని పేపర్లు కట్టినా, ఇప్పటిదాకా ఇన్ని పేపర్లు మొత్తం ఎన్ని ఇన్ని ఇండ్ల మీద తీసుకున్నా ఇన్ని పేపర్లు ఉన్నాయి. ఇగో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వచ్చింది నోటీసు. ఇగో ఎఫ్ఐఆర్ ని దేవునిపల్లి పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ అయింది. నేను కోర్టు పోతా అని చెప్పిండు, కోర్టు నుంచి రావాలి. నా మీదకి రౌడీలను తీసుకొని వచ్చింది. ఇలా ఇలా రౌడీలను తీసుకొని వచ్చి నా ఇల్లు తాళాలు వాళ్ళు కొట్టి నా ఇంట్లో వచ్చి నా ఇల్లునంతా ధ్వంసం చేసిండు.
తాళాలు
పాత విశ్వనాథ మల్లుడు కిరణు వాళ్ళ అన్న కిరణ్ వాళ్ళ అన్న తేజ, అది ముగ్గురు గుర్తు తెలియని నాకు వాళ్ళ పేర్లు తెలియయి, ముగ్గురు వేరే మనుషులు రౌడీలు.
మీరేం చేసారు? ఎవరికి?
నేను బయట పోయినా, నాకు బర్రె పోయింది, నాకు బర్రె ఉన్నాయి, నేను బర్రె పోయిందని బర్రెలు లెంకనని పోయినా, జరంతా ముందుకు పోయినా, పక్క మళ్ళీ నాకు తాళం బలగొడుతుందని నేను వచ్చేసరికి ఆడ నాకు ఇటు మళ్ళీ ఇక్కడ లెంకుంటూ వచ్చే వరకు నా ఇల్లు కాడ తాళం బలగొడుతున్నారు. మీరు వాళ్ళు తాళం బలగొడుతున్నారు అంటే మా కిరాయికి ఇచ్చిండు పాత విశ్వనాథం అని చెప్తున్నారు. మా కిరాయికి ఇచ్చిండు పాత విశ్వనాథం, మీ నేనున్నాగా మీకు ఇట్లా కిరాయికి ఇస్తారు అని నేను అన్నా. నేనున్నాగా మీకు ఎట్లా కిరాయికి ఇస్తాడు?
నా ఇల్లు నాది, నేను కట్టిన నా ఇల్లు అని చెప్పిన నేను. నా తాళాలు నాలశైలి నా దగ్గర ఉన్నాయి, తాళాలు వాళ్ళు కొట్టిండ్రు, ఇంట్లో వచ్చిండ్రు. మళ్ళా వంద నెంబర్ కాల్ చేసినాము. వంద నెంబర్ కాల్ చేస్తే మా పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు మేము మాట్లాడుతున్నాము. నన్ను పోలీస్ స్టేషన్ రమ్మన్నారు. నేను పోలీస్ స్టేషన్ పోయాచాకు మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ డోర్ ద్వారా కొట్టిండ్రు. ఫస్ట్ గేట్ ద్వారా కొట్టిండ్రు, మళ్ళీ తిరిగి వచ్చి డోర్ ద్వారా కొట్టేసిండ్రు. డోర్ ద్వారా కొట్టేసి ఇంట్లో వచ్చిండ్రు.
ఇంట్లో వచ్చి ఏమన్నా తీసుకుపోయారా సామాన్ గిట్ల ఏమన్నా?
సామాన్లు ఇంట్లో వచ్చిండ్రు. నేను వెంటనే వచ్చిన ఇక పోలీసు వాళ్ళని తోలుకొని. పోలీసు వాళ్ళు వచ్చారు, వెంటనే వచ్చేసిన. వాళ్ళు వచ్చేసరికి పోలీసు వాళ్ళు ఏమన్నారు, నువ్వు పోలీస్ స్టేషన్ నేను ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉండమ్మా, నువ్వు ఇంట్లోనే ఉండు, వాళ్ళు బయటకు వస్తారు పోలీస్ స్టేషన్కి రండి అని చెప్పిండు. అట్లా రేపు రమ్మని చెప్పిండు పోలీస్ స్టేషన్ కాడికి వాళ్ళు పోలీసు వాళ్ళు.
రేపు రమ్మని చెప్పిరా?
ఇప్పుడు మీరే రేపు ఏమి అంటే పోలీస్ స్టేషన్ పోయి మీరేం చేద్దాం అనుకుంటుర్రు?
మేమేం చేద్దామంటున్నాం, నాది నాకు న్యాయం ఇప్పించేయండి సారు, నాది నాకు న్యాయం మీకు ఇప్పించేయండి, లేదు అని అంటే కోర్టు ద్వారా నా ఇంటికి దౌర్జన్యంగా రావడానికి వీలు లేదు. పోలీసు వాళ్ళు ఏమంటారు, పేపర్స్ తీసుకురా, పేపర్ పేపర్లు ఇవి ఇన్ని రోజుల నుంచి పేపర్ అడగలేరు, ఈ రోజు పేపర్ అడుగుతున్నారు.
ఎవరు అడుగుతున్నారమ్మా పేపర్స్?
పోలీసు వాళ్ళు అడుగుతున్నారు డాక్యుమెంట్స్ తీసుకురా, డాక్యుమెంట్ కోర్టులో సబ్మిట్ చేస్తాం కదా డాక్యుమెంట్స్. మా ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఏమన్నా
ఇప్పుడు
సరే కోర్టు పోతా అంటే కోర్టులో నేను ఏమేమి కావాలను అని నేను ఇప్పటి వరకు కేవీటేసిన దాని మీద. ఆయనకి ఇంతకుముందే మూడు రెండు నెలలు అవుతుంది నేను కేవీటేసి.
ఎక్కడ? ఎక్కడ కోట్ల?
ఆయనకు నోటీసులు పంపించినాము, రాజగోపాల్ అడ్వకేట్ తోటి నోటీసులు పంపించినాము.
అవునా? ఎప్
కేవీఎస్ పిటిషన్ వేసారా?
అవును, నా మీద ఎందుకుందంటే నాది నేను కోర్టు పోతా, నేను కబ్జా నాది డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను కోర్టు పోతానప్పుడు నా దగ్గర అగ్రిమెంట్స్ ఉన్నాయని నేను కేవీటేసిన. నేను నాకే నేను మార్చిలేసిన, మార్చిలో మార్చిలేసిన కేవీటు
ఎప్పుడు వేసినావమ్మా? మార్చి వేసిరా?
డేట్ ఏమైనా ఐడియా ఉందమ్మా?
కోర్టులో ఉందా?
డేట్ అంత ఐడియా లేదు కానీ మార్చిలేసిన.
కోర్టులో ఉందా ఇప్పుడు? అంటే
మేము కేవీట్ వేసేసిన. అలా ఎందుకు ఉంచాను అంటే ఆయనకు మా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు నాకు సంబంధించి నోటీసులు పంపించినాకనే ఆయనకు ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వాలని నేను కేవీట్ వేసిన.
కేవీఎస్.
ఓకే.
కేవీట్ వేసిన అక్కడ కేవీట్ వేసినప్పుడు నాకు ఇప్పటి వరకు ఆయన ఎలా నేను పాత విశ్వనాథన్ దగ్గర నేను అప్పు గురించి వెళ్ళినాను. వెళితే నీ పేరు మీద ఉన్న ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే నా పేరు మీద వేస్తే నీకు అప్పు ఇస్తా అని చెప్పిండు. వడ్డీ వ్యాపారి అని తెలిసి నాకు. నేను పోయినా పోయినప్పుడు నాకు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకొని పైసలు ఇస్తా అని చెప్పిండు. సరే అని నేను ఒప్పుకొని వచ్చిన. ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసి నేను ఒక పది లక్షల రూపాయలు తెచ్చుకున్నాను. పది లక్షల రూపాయలు మళ్ళీ రిటర్న్ కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని పేపర్ రాసుకున్నాడు. పేపర్ రాసుకున్నాడు. పేపర్ రాసుకున్నాక ఇప్పటి వరకు నేను దాదాపు ఒక పది పదిహే ఒక పది పదిహేను ఇండ్లు ఆయన పేరు మీద కట్టి అమ్మినాను నేను ఎనిమిది సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఇప్పుడు నా ఈ రెండు ఇండ్లు ఒక ప్లా రెండు ప్లాట్లు ఉన్నాయి. అవి నేను డబ్బులు కట్టేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటానంటే ముప్పై రెండు లక్షల రూపాయలకు నాకు తొంభై లక్షల రూపాయలు కట్టాలని చెప్పి నన్ను ఇబ్బందులు పెడుతుండు ఆరు నెలల నుంచి. ఆరు నెలల నుంచి నేను మార్చి ఇరవై తారీఖు నాడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నాది నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తలేడని నేను దేవునిపల్లి పోలీస్ స్టేషన్ వెళ్ళిన. దేవునిపల్లి పోలీస్ స్టేషన్ they మార్చి ఇరవై తారీఖు నాడు మార్చి ఇరవై తారీఖు నాడు దేవునిపల్లి పోలీస్ స్టేషన్ వెళ్ళిన, కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇస్తే నేను లేను సార్ ఫోన్ చేసిండు, ఎస్ఐ సార్ ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే నేను లేను, హైదరాబాద్లో ఉన్నా, నేను మూడు రోజుల తర్వాత వస్తా అని చెప్పిండు. అటు తర్వాత మూడు రోజులకు మళ్ళీ పోయినా, మళ్ళీ పోతే మూడు రోజుల తర్వాత రాలేడు. మళ్ళా అటు తర్వాత సార్లకు కొంచెం బిజీ ఉండి, ఆ ఎలక్షన్ బిజీ ఉండి అటు ఇటు తిరగడం వల్ల కొంచెం లేట్ అయింది. అట్లా అట్లా నేను ఒక ఒక ఏడెనిమిది సార్లు పది సార్లు పోలీస్ స్టేషన్కి పోయినా. పోలీస్ స్టేషన్కి పోయినప్పుడు నన్ను పోలీస్ స్టేషన్కి రాకుండా సిఐ ఆఫీస్ కాడికి వెళ్ళిండు. సిఐ ఆఫీస్ కాడికి వెళ్ళి సిఐ దగ్గరికి పిలిపించారు. సార్ నా ఇంటి ఇట్లా ప్రాబ్లము అని చెప్పిన. ఇట్లా ఇట్లా ప్రాబ్లం ఉంది సార్, నా ఇల్లు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకొని వడ్డీకి ఇస్తాడు, అయిన పైసలు అయినా కట్టినాక నాది నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇస్తలేడు సార్ అని నేను చెప్పిన. చెప్పినాక ఆ ఎందుకు అంటే నన్ను పట్టించుకోకపోతే పోలీసు వాళ్ళకి వేరే మధ్యవర్తి చెప్పిండు. మధ్యవర్తి చెప్తే ఏమైంది అని అంటే, మధ్యవర్తి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి, ఆమె ఆమె పైసలు కట్టింది కదా రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలంటే నేను ఎందుకు చేసిస్తా, కోర్టు పోతా, నా దగ్గర రైట్స్ ఉన్నాయి, నా పేరు మీద డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను కోర్టు పోతా అని చెప్పిండు ఆయన మధ్యవర్తికి. కోర్టు పోతా అని చెప్పిండు. కోర్టుకు పోయి నేను ఒక రెండు మూడు లక్షలు పోలీసు వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టుకుంటే నాదే ప్రాపర్టీ అయిపోతుంది అని వాళ్ళ చెప్పిండు. కోర్టు పోతా సరే కోర్టు పోతా అని చెప్పిండు. కానీ దేవునిపల్లి పోలీస్ స్టేషన్లో అలా వినకపోతే కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసిర్రు. ఫోర్ ట్వంటీ కేసు ఎఫ్ఐఆర్ book చేసిర్రు, చీటింగ్ కేసు అని కేసు బుక్ చేసి కేసు బుక్ చేసినాక మేము మళ్ళా పోయినా, మళ్ళా పోతే చెప్పిన నేను నా తాళాలు నాలశైలి నా దగ్గర ఉన్నాయి, తాళాలు వాళ్ళు కొట్టిండు, ఇంట్లో వచ్చిండ్రు. మళ్ళా వంద నంబర్ కాల్ చేసినాము. వంద నంబర్ కాల్ చేస్తే మా పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు మేము మాట్లాడుతున్నాము. నన్ను పోలీస్ స్టేషన్ రమ్మన్నారు. నేను పోలీస్ స్టేషన్ పోయేచాకు మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ డోర్ ద్వారా కొట్టిండ్రు. ఫస్ట్ గేట్ ద్వారా కొట్టిండ్రు, మళ్ళీ తిరిగి వచ్చి డోర్ ద్వారా కొట్టేసిండ్రు. డోర్ ద్వారా కొట్టేసి ఇంట్లో వచ్చిండ్రు.
ఇంట్లో వచ్చి ఏమన్నా తీసుకుపోయారా సామాన్ గిట్ల ఏమన్నా?
సామాన్లు ఇంట్లో వచ్చిండ్రు. నేను వెంటనే వచ్చిన ఇక పోలీసు వాళ్ళని తోలుకొని. పోలీసు వాళ్ళు వచ్చారు, వెంటనే వచ్చేసిన. వాళ్ళు వచ్చేసరికి పోలీసు వాళ్ళు ఏమన్నారు, నువ్వు పోలీస్ స్టేషన్ నేను ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉండమ్మా, నువ్వు ఇంట్లోనే ఉండు, వాళ్ళు బయటకు వస్తారు, పోలీస్ స్టేషన్కి రండి అని చెప్పిండు. అట్లా రేపు రమ్మని చెప్పారు పోలీస్ స్టేషన్ కాడికి వాళ్ళు పోలీసు వాళ్ళు.
రేపు రమ్మని చెప్పిర్రా?
ఇప్పుడు మీరే రేపు ఏమి అంటే పోలీస్ స్టేషన్ పోయి మీరేం చేద్దాం అనుకుంటుర్రు?
మేమేం చేద్దాం అంటున్నాం, నాది నాకు న్యాయం ఇప్పించేయండి సారు, నాది నాకు న్యాయం మీకు ఇప్పించేయండి, లేదు అని అంటే కోర్టు ద్వారా నా ఇంటికి దౌర్జన్యంగా రావడానికి వీలు లేదు. పోలీసు వాళ్ళు ఏమంటారు, పేపర్స్ తీసుకురా, పేపర్ పేపర్లు ఇవి ఇన్ని రోజుల నుంచి పేపర్ అడగలేరు, ఈ రోజు పేపర్ అడుగుతున్నారు. డా పోలీసు వాళ్ళు అడుగుతున్నారు, డాక్యుమెంట్స్ తీసుకురా, డాక్యుమెంట్ కోర్టులో సబ్మిట్ చేస్తాం కదా డాక్యుమెంట్స్.
ఎవరు అడుగుతున్నారు మా పేపర్?
మా ఇప్పుడు ఇద్దరి మధ్యలో ఏమన్నా ఆయన సరే కోర్టు పోతా అంటే కోర్టులో నేను ఏమేమి కావాలను అని నేను ఇప్పటి వరకు కేవిటేసిన దాని మీద. ఆయనకి ఇంతకుముందే మూడు రెండు నెలలు అవుతుంది నేను కేవిటేసి.
ఎక్కడ? ఇక్కడ కోట్ల?
ఆయనకు నోటీసులు పంపించినాము, రాజగోపాల్ అడ్వకేట్ తోటి నోటీసులు పంపించినాము.
అవునా?
లేదు, కేవీఎస్ పిటిషన్ వేసారా?
అవును, నా మీద ఎందుకుందంటే నాది నేను కోర్టు పోతా, నేను కబ్జా నాది డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను కోర్టు పోతానప్పుడు నా దగ్గర అగ్రిమెంట్స్ ఉన్నాయని నేను కేవిటేసిన. నేను నాకే నేను మార్చిలేసిన, మార్చిలా మార్చిలేసిన కేవిటు.
ఎప్పుడు వేసినావమ్మా? మార్చి వేసారా?
ఇప్పుడు కోర్టులో ఉందా?
డేట్ ఎప్పుడు ఐడియా ఉందమ్మా?
ఆగు.
డేట్ అంత ఐడియా లేదు కానీ మార్చిలేసిన.
కోర్టులో ఉందా ఇప్పుడు? అంటే
నేను కేవిట్ వేసేసిన. అలా ఎందుకు ఉంచానంటే ఆయనకు మా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు నాకు సంబంధించి నోటీసులు పంపించినాకనే ఆయనకు ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వాలని నేను కేవిట్ వేసిన.
కేవీఎస్ పిటిషన్.
కేవిట్ వేసిన అక్కడ కేవిట్ వేసినప్పుడు నాకు ఇప్పటి వరకు ఆయన ఎలాంటి నోటీస్ ఇయ్యలేడు నాకు. నేనే నోటీసులు పంపించిన, నా ప్రాపర్టీ నాకు చేసి ఇయ్యు అని నేనే నోటీసులు పంపించిన. నీ పైసలు నీకు కట్టేసిన, నా ప్రాపర్టీ నాకు చేసి ఇయ్యని. ఇవాళ నా ఇంటి మీదకి రౌడీలను తోలుకొని నా ఇల్లు తాళాలు వాళ్ళు కొట్టిండ్రు. నాకు న్యాయం చేయండి. కలెక్టర్ ఆఫీస్ దాకా పోయింది, ఇది అన్ని దగ్గర దాకా పోయింది. ఎఫ్ఐఆర్ అయినాక నా ఇంటి మీదకి వచ్చిండ్రు. మీడియా ద్వారా నాకు న్యాయం చేయండి. నాకు ఎక్కడ పోయినా ఆడ ఈడ పైసలు పోసి వస్తుండు, లంచాలు పోసుకుంటా, నా దగ్గర పైసలు లేవు, నేను ఉన్న పైసలని ఇండ్ల మీద పెట్టినా కూర్చున్నా. దయచేసి నేను నాది నాకు ఇప్పించే ప్రయత్నం చేయండి. దయచేసి నేను మీడియా వాళ్ళని కోరుతున్నా.